హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే పదక్క, మనం అత్తమ్మ మామయ్యలతో మాట్లాడదాం అంది మహా. మహా, మామయ్య గారి నిర్ణయానికి ఎవ్వరు ఎదురు చెప్పరు, అంత ధైర్యం కూడా ఎవరికీ లేదు. ఆయనే అన్నారు కదా నిర్ణయం అని, మనం ఎంత ప్రయత్నించినా ఆయన నిర్ణయం మార్చుకోరు అని సుజాత అనగానే మహా ఏం మాట్లాడలేదు. కానీ ఆ మాటలు విన్న దేవి గారు మహా మైండ్ ఏంటో ఇట్టే గ్రహించారు. ఎక్కువ ఆలోచించకు మహా, తప్పదు, అత్తమ్మ మామయ్య ఏం చెప్తే అదే చేయాలి అని చెప్పి స్టవ్ అంతా తుడిచి గ్లాస్ కట్టేశావా? కట్టేశానక్క. సరే అని గ్లాస్లో పాలు పోసి మహా చేతికిచ్చి, ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా పడుకో, రేపు మళ్ళీ వాళ్ళకి క్యారేజ్లు పెట్టాలి కదా అని సుజాత అక్కడి నుంచి వెళ్ళగానే మహా తన రూమ్కి వచ్చింది. కానీ సూర్య లేడు. పాల గ్లాస్ పక్కన పెట్టి బయటకు వచ్చింది. అత్తమ్మ, ఏంటి మహా, ఆయన ఎక్కడున్నారు? వాడు మేడపైన ఉన్నట్టు ఉన్నాడు, ఒకసారి ఇలా రా. చెప్పండి అత్తమ్మ అని దేవిగారి పక్కన కూర్చుంది. చూడు, ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించకు, మామయ్య అన్ని విధాలుగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నారు. తెలుసు అత్తమ్మ, అక్క చెప్పిందా? కానీ అందరం కలిసి ఉంటేనే కదా మన కుటుంబం బాగుండేది. ఒకసారి ఆలోచించండి అత్తమ్మ, ప్లీజ్. నా బంగారు తల్లి, నీ మనసు మంచిది, రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. నువ్వు ముందు సూర్య దగ్గరికి వెళ్ళి మాట్లాడు, లేట్ అయింది కదా, ఎప్పుడు పడుకుంటారు? సరే అత్తమ్మ, నేను దగ్గరికి వెళ్తాను అని మహా అక్కడి నుంచి వెళ్ళగానే దేవి గారు టీవీ ఆఫ్ చేసి వాటర్ బాటిల్ తీసుకుని గదికి వచ్చారు. బెడ్ మీద కూర్చుని రెక్కలు చూస్తున్నారు వీరేశం గారు. ఏమండి ఇంకా నిద్రపోలేదా, ఏం చేస్తున్నారు అంటూ అతని పక్కన కూర్చుంది. నిన్న కిరాణా పట్టి పెద్దోడు కదా తెచ్చింది. ఆ అవును, పదిహేను వందలు తేడా వస్తున్నాయి, వాడు తీసుకున్నాడేమో, వదిలేయండి, వాడి గురించి ఆలోచించే కదా మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు. అవును, తెలియాలి కదా వాడికి రూపాయి విలువ ఏంటో. ఇలా ఉమ్మడిలో డబ్బులు నొక్కేసి జాగ్రత్త చేసుకుంటే అది తప్పని వాడికి తెలియదా? చూడు దేవి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, వాడి ఆలోచన అంతా ఉమ్మడిగా ఉండగానే అంతా చక్కబెట్టుకోవాలని. ముందు నుంచి డబ్బుల దగ్గర జాగ్రత్తగానే ఉన్నాడు. ఆ రేకుల షెడ్లో వాడు ఉండడు అని నాకు ముందే తెలుసు. కొన్ని రోజులయ్యాక చూడు, ఈ ఇల్లు వాడి పేరున రాయమంటాడు. పుస్తకం పక్కన పెడుతూ, మీరు పెద్దోడి విషయంలో చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు, వాడు అలా ఏం చేయడు. పిచ్చిదానా, నీకేం తెలుసు, అనుభవంతో చెప్తున్నాను. మనది ఉమ్మడి కుటుంబమే కదా, మా అన్నయ్య ఏం చేశాడో గుర్తు చేసుకో. రవిలానే ఖర్చుల దగ్గర రూపాయి వంద నొక్కేసి అన్నీ నొక్కేసి డబ్బులు పోగు చేసి నా సంసారం నాది అని వెళ్ళిపోయాడు. సేమ్ వీడి తీరు అంతే. మా అన్నయ్య మైండ్ పడింది. వీడికి ఎప్పుడు అయితే పిల్లలు పుట్టారో అప్పటి నుంచి వీడి బుద్ధి మారింది. వాడితో నేను గొడవ పడలేక కాదు దేవి, ఎంత కాదన్నా వాడు మన కొడుకు కదా, అందుకే వాడిని నేను ఏమి అనలేకపోతున్నాను.
పైగా సూర్యకి పిల్లలు పుట్టాక ఇంట్లో మార్పులు వస్తాయి. అప్పుడు చేయాల్సిన పని ఇప్పుడే చేశాను. అందుకే నా నిర్ణయాన్ని మార్చుకోలేను దేవి. మీ మాటకి నేను ఎప్పుడు అయినా అడ్డు చెప్పానా? వాళ్ళ సంసారం వాళ్ళదే. అయినా మన బిడ్డల్ని మనం వదలలేం కదండి. ఏమన్నా లెక్కలు ఉంటే పొద్దున చూసుకుందరు. ముందు మీరు నిద్రపోండి అని బెడ్ మీద ఉన్న పుస్తకం, పెన్ తీసుకొని లైట్ ఆఫ్ చేసింది దేవి. టెర్రస్ పైకి వచ్చిన మహా సూర్య ఫోన్ మాట్లాడుతుండడంతో డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకపోయినా గోడకి ఆనుకుని అక్కడే కూర్చుంది. కానీ అంతలోనే అతని మాటలు వినటం కరెక్ట్ కాదని కిందికి వెళ్ళిపోయింది. ఆమె రావటం వెళ్ళటం అన్నీ గమనించాడు సూర్య. ఏంట్రా నువ్వనేది? అవునక్క, నాన్న చెప్పగానే నాకు సౌండ్ లేదు. ఈ విషయం నాన్నకి నీ పెళ్ళికి ముందు చెప్పారు. కానీ టైం పడుతుంది అనుకున్నాను. కానీ ఇంత తొందరగా వేరే కాపురం పెట్టమంటారని అస్సలు అనుకోలేదురా. మరి పెద్దన్నయ్య ఏమంటున్నాడు? వాడు ఏం మాట్లాడలేదక్క. నాన్న మాటని కాదని ఏం చేయలేం కదా. నాకు అసలు వేరే కాపురం అన్న ఆలోచన నచ్చటం లేదక్క. నీ బాధ నాకు అర్థమవుతుంది సూర్య. కానీ తప్పదు. నాన్న ఏం చేసినా మన మంచికే. పెద్దన్నయ్యకి ఆ ఇల్లు ఇచ్చారు కాబట్టి ఆ షెడ్ నువ్వు ఇంటిగా మార్చుకో. నేను డబ్బులు ఇస్తానురా. నువ్వెందుకు అక్క డబ్బులు ఇవ్వటం? కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. నా తమ్ముడు ఇల్లు కట్టుకున్నాడంటే నాకు ఆనందం కదా. నాకు తోచినంత సాయం నేను చేస్తాను చూడు. చూడు, నాన్న చెప్పినట్టు నీకు నచ్చినట్టు ఇల్లు కట్టుకో. ఎంత డబ్బైనా సరే అప్పు అయినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు అన్నయ్యకి నాకు సమానంగా అప్పు పంచమని నేను నాన్నతో మాట్లాడతాను. నీ మంచికి చెప్తున్నానురా. ఇల్లు డబ్బు మాయలో పడి కన్నవాళ్ళని కట్టుకున్న దాన్ని దూరం పెట్టకు. వాళ్ళకి ఇవ్వాల్సిన సమయం నువ్వు ఇవ్వాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. పెద్దన్నయ్య ముందు నుంచి మనీ మైండెడ్. వాడు అమ్మా నాన్నల్ని చూస్తాడు అన్న నమ్మకం అయితే నాకు లేదు. కానీ నేను చూసుకోవాలి. నీకు ఏ కష్టం వచ్చినా సరే అక్క అక్క ఉందని విషయం మర్చిపోకు. చిన్న చిన్న బాధలు అవన్నీ కష్టాలు అవని ఈ విష ఈ వయసులో అమ్మా నాన్న వరకు ఆ విషయాలను ఏం చెప్పకు. నీకు తోడుగా నేను ఉన్నాను కదా. నాన్న చెప్పినట్టు చేయి. అంతేకాక నా పేరున పప్పుల శ్రావడి రాశారు కదా. ఆ అవునక్క, నా దగ్గర డబ్బు ఉంది. ఏ అక్కడ కూడా ఇల్లు కట్టించు అక్క అంటూ ఆశ్చర్యపోయాడు. చెప్పేది పూర్తిగా వినరా. అక్కడ కూడా పని మొదలు పెట్టించి పెద్ద ఇల్లు కట్టించు. అంటే రెండు పోర్షన్లు, పైన అమ్మా నాన్న ఉంటారు, కింద రెంట్కిస్తారు. ఎందుకంటే అమ్మా నాన్నకి మనమే కదా ఆధారం. ఆ రెంట్ డబ్బులు ఎవరికి తెలియకుండా అమ్మా నాన్న అకౌంట్లో వేసేయ్, సరిపోతుంది. ఏమంటావ్? నువ్వు చెప్పింది బాగానే ఉందక్క. కానీ అంత డబ్బు అంటే బావగారు బావగారి పేరున స్థలం ఉంది. బావతో మాట్లాడి వచ్చే ఆదివారం ఇంటికి వస్తాను. ఒకటి నాన్న ఏం చెప్తే అదే చెయ్యి సరేనా అని చాలాసేపు తమ్ముడితో మాట్లాడి ఫోన్ పెట్టేసింది వినిత. అక్క మాటలు విన్న సూర్యకి మనసులో భారం తగ్గినట్టు అయింది. తన అక్క ఆలోచన విధానం తనకి బాగా నచ్చింది. అక్క ఎంత తెలివిగా మాట్లాడింది. అక్క చెప్పినట్టు చేయాలి. అప్పుడు అమ్మ నాన్నకి కాస్త అయినా డబ్బు సేవ్ అయినట్టు.
చేసినట్టు ఉంటుంది. ఈలోపు నాకు వచ్చే కాంట్రాక్ట్ డబ్బులో ఒక ఐదు వేలు వాళ్ళ అకౌంట్లో వేస్తే సరిపోతుంది అనుకుని తన రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తుంది మహా. డోర్ క్లోజ్ చేసి కాముగా ఆమె పక్కన కూర్చున్నాడు. నిద్ర రావటం లేదా? ఆమె భుజం చుట్టూ చేయి వేసి అడిగాడు. లేదు అంటూ అతని ఎదపై తలని వాల్చింది.